రాయచోటి నియోజకవర్గ ప్రజలకు, టీడీపీ కార్యకర్తలకు, రావణన్న అభిమానులకు, జనసేన అభిమానులకు అందరికీ ఒక విన్నపము. ఒక మంచి వ్యక్తి రాముడన్నకు టికెట్ వచ్చింది. అలాంటి వ్యక్తిని గెలిపించుకుంటే మన రాయచోటి బాగుంటది, చుట్టుపక్కల ప్రజలు బాగుంటారు. ఇంతవరకు ఏ నాయకుడు కానీ ఒక పరిశ్రమ తీసుకొచ్చి ఇక్కడున్న యూత్ కానీ లేకపోతే చదువుకున్న వాళ్ళకు, చదువు లేని వాళ్ళకు ఒక ఉపాధి అనేది చూపించలేకపోతున్నారు. ఈసారి రాముడన్న ఆ ప్రయత్నం చేస్తాడని నేనైతే గట్టిగా నమ్ముతా ఉన్నా. అలాంటి మంచి వ్యక్తిని మనం గెలిపించుకునే బాధ్యత కూడా మన మీదనే ఉంది. మనము ఈ ఫోటోలు తీసుకునేసి అన్నతో ఈ వాట్సాప్ స్టేటస్లు అవి ఇవి షేర్ చేసుకుంటా ఆనందపడే టైంలో మన చుట్టుపక్కల ఉన్న ఒక యాభై మందిని, వంద మందిని, కనీసం ఒక పది మందిని మన సత్తా ఎంత ఉంటే అంత అందరినీ ఆయన గురించి తెలియజెప్పి, ఆయన మంచి వ్యక్తిత్వము, మంచి మనిషి, మాటిస్తే తప్పడు, మంచి చేస్తాడు అని వాళ్ళకు వివరించి ఒక పది ఓట్లు, ఇరవై ఓట్లు, యాభై ఓట్లు మన మన వీలైనంత వరకు మనం చేసామంటే అది పార్టీకి బాగుంటుంది, అన్న గెలుపుకు చాలా దోహదపడుతుంది. ఆలోచించండి, టైం వేస్ట్ అయితే చేయొద్దండి.